ఇక్కడి అమాయకుల నుంచి బ్యాంకు ఖాతాలు సేకరించి సైబర్ నేరగాళ్లకు చేరవేస్తాడు. ఆ మోసపూరిత ఆర్థిక లావాదేవీల్లో కీలకంగా వ్యవహరిస్తాడు. అంతేకాదు, ఉపాధి పేరుతో నిరుద్యోగ యువతకు ఆశ చూపి విదేశాలకు పంపిస్తాడు. అక్కడి సైబర్ ముఠాలకు అమాయక యువతను అప్పగిస్తాడు. ఎటూ వెళ్లలేని స్థితిలో బాధితులు సైబర్ నేరాలు ఆపరేట్ చేసే కేంద్రాల్లో పనిచేస్తున్నారు. ఈ తరహా మోసాలకు పాల్పడుతూ కంబోడియాలోని నకిలీ కాల్ సెంటర్లకు యువకులను అక్రమ రవాణా చేస్తున్న మాయగాడి గుట్టును హైదరాబాద్ సీసీఎస్ పోలీసులు రట్టు చేశారు. తప్పించుకు తిరుగుతున్న నిజామాబాద్కు చెందిన నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
2024లో హైదరాబాద్కి చెందిన ఓ వ్యక్తికి నేహా అనే మహిళ వాట్సాప్ కాల్ చేసింది. పేరెన్నికగన్న మల్టీనేషనల్ కంపెనీలో IT ఉద్యోగినిగా పరిచయం చేసుకుంది. క్రమంగా వాట్సాప్ చాటింగులు మొదలయ్యాయి. కొన్ని రోజుల పాటు వాట్సాప్లో సంభాషణలు కొనసాగిస్తూ మరింత దగ్గరయ్యింది. ఆ తర్వాత ఐపీఓతో పాటు స్టాక్ ట్రేడింగ్లో పెట్టుబడి పెడితే భారీగా లాభాలొస్తాయని చెప్పింది. ట్రేడింగ్ ప్లాట్ఫామ్ల మాదిరిగా ఉన్న ఓ వెబ్సైట్ను పరిచయం చేసింది. అతను 1,70,000 రూపాయలు బదిలీ చేశాడు. వెబ్సైట్లో అతను పంపించిన డబ్బుతో పాటు భారీగా లాభాలు వచ్చినట్టు చూపెట్టింది. 20,000 US డాలర్ల వరకు రిటర్న్స్ వచ్చినట్టుగా వెబ్సైట్లో చూపించింది. కానీ వాటిని విత్డ్రా చేసుకునేందుకు మాత్రం వీలు కాలేదు. ఆ డబ్బులు డ్రా చేయాలంటే ట్యాక్స్ ఫీజు పేరుతో 4,82,400 రూపాయలు బదిలీ చేయించుకున్నారు. ఆ తర్వాత ఎక్స్చేంజ్ ఫీజు కోసం 1,41,920 రూపాయలు పంపించాలన్నారు. మీకు పరిచయస్తురాలైన నేహా కూడా 66,920 రూపాయలు చెల్లించి లాభం డబ్బులు డ్రా చేసుకుందని చూపించారు. ఆ తర్వాత వారు అడిగినట్లు హైదరాబాద్ వ్యక్తి మరో 75,000 రూపాయలు పంపించాడు. అప్పటికి అదనపు ఛార్జీల పేరుతో డబ్బు డిమాండ్ చేయడంతో బాధితుడు మోసపోయానని గ్రహించాడు. ఇదంతా సైబర్ నేరగాళ్ల పన్నాగమని అనుమానించి హైదరాబాద్ సిసిఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టిన పోలీసులు బాధితులు ట్రాన్స్ఫర్ చేసిన డబ్బులు కొందరు అమాయకుల ఖాతాల్లో జమయ్యాయని, అవ్వగానే వెంటనే విత్డ్రా చేసినట్టు గుర్తించారు. సైబర్ నేరగాళ్లు నియమించుకున్న ఏజెంట్లు అమాయకుల ఖాతాలను సేకరించి వారికి తెలియకుండానే ఈ అక్రమాలకు పాల్పడుతున్నట్లు ఆధారాలు సేకరించారు. ఈ క్రమంలో 2024 నవంబర్లో నలుగురు నిందితులు బీటెక్ విద్యార్థి Sheikh Anwar Syed, auto driver Naveen Kumar, delivery boy Nivas, private ఉద్యోగి ఉదయ్లను అరెస్టు చేశారు. వీరు సైబర్ నేరగాళ్లకు బ్యాంకు ఖాతాలు సమకూరుస్తున్నట్లు స్పష్టం చేశారు. వీరు దేశవ్యాప్తంగా 6 కేసుల్లో నిందితులుగా ఉన్నట్లు వెల్లడించారు. అనంతరం మరింత లోతుగా కేసు దర్యాప్తు చేసిన పోలీసులు నిజామాబాద్కు చెందిన చిక్కాల సంతోష్ కుమార్ కీలకంగా వ్యవహరించినట్లు గుర్తించారు. తాజాగా అతన్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
Main king pin, the brain behind the entire ఈ ఆపరేషన్లో చిక్కాల సంతోష్ కుమార్ అనే వ్యక్తిని, ఇతను నిజామాబాద్ వాసి, కాకపోతే హైదరాబాద్లో సెటిల్ అయి ఉన్నారు. సైబర్ స్లేవరీ అంటే ఏంది? అన్ఎంప్లాయిడ్ యూత్ని ట్రాప్ చేసి వాళ్ళకి విదేశాల్లో జాబ్లు ఇప్పిస్తామని చెప్పేసి పాస్పోర్టు వీసా ఇప్పించి కాంబోడియాకు పంపించి అక్కడ ఈ సైబర్ ఫ్రాడ్ చేసే సెంటర్స్లో పనిచేసే విధంగా ఇతను ఒక మేజర్ సైబర్ క్రిమినల్గా మనకు అవతరించి అల్టిమేట్గా పోలీస్కి చిక్కాడు. ఇతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది.
కేసులో ప్రధాన పాత్ర పోషించిన నిజామాబాద్ జిల్లాకు చెందిన చిక్కాల సంతోష్ కుమార్ హైదరాబాద్లోని వారాసిగూడలో నివాసముండేవాడు. 2016 నుంచి 2018 వరకు సంతోష్ కుమార్ శంషాబాద్ విమానాశ్రయంలో గ్రౌండ్ కెప్టెన్గా పనిచేశాడు. తర్వాత ఒక ఎయిర్లైన్స్లో ఏడాది పాటు పనిచేశాడు. ఈ క్రమంలో వీసా, పాస్పోర్ట్, విదేశీ రాకపోకలకుండే నియమ నిబంధనలు తదితరాలన్నీ తెలుసుకున్నాడు. అక్కడ ఏర్పడిన పరిచయాలతో బయటికొచ్చి సొంతంగా ఒక వీసా కన్సల్టెన్సీ సేవలను ప్రారంభించాడు. దుబాయ్, సింగపూర్ లాంటి దేశాలను సందర్శించి అక్కడి విద్య, ఉపాధి అవకాశాల గురించి తెలుసుకున్నాడు. ఆయా దేశాల్లో కాంట్రాక్టర్లను సంప్రదించి ఉపాధి కోసం ఇక్కడి నిరుద్యోగుల్ని పంపించి కమిషన్ దండుకున్నాడు. హిందుస్థాన్ కన్సల్టెన్సీ సర్వీస్ అనే వీసా కంపెనీకి చెందిన ఓ వ్యక్తి ద్వారా కంబోడియాలోని నకిలీ కాల్ సెంటర్లకు పంపితే భారీగా లాభపడొచ్చని భావించి కొంతమందిని పంపించాడు. చైనాకు చెందిన టోటో అనే వ్యక్తితో కలిసి ఈ దందా ప్రారంభించిన సంతోష్ కుమార్ 2023లో ఉపాధి పేరిట నిజామాబాద్కు చెందిన మరో ముగ్గురిని తీసుకుని కంబోడియా వెళ్లాడు. టూరిస్టు వీసాలపై తీసుకెళ్లిన వారిని అక్కడి నకిలీ కాల్ సెంటర్లో పనిలో పెట్టాడు. అందుకు కమిషన్గా 3 లక్షల రూపాయలు తీసుకున్నాడు. అక్కడికి వెళ్లిన యువకుల సెల్ ఫోన్లు, పాస్పోర్ట్లు తీసుకుని సైబర్ నేరాలకు పావులుగా మార్చారు. పెద్ద భవనంలో ఎటూ కదల్లేని స్థితికి చేరిన నిజామాబాద్కు చెందిన బాధితులు తాము మోసపోయామని గ్రహించారు. సంతోష్ కుమార్తో గొడవపడి అతడిపై ఒత్తిడి తీసుకొచ్చి 45 రోజుల తర్వాత అతి కష్టం మీద ఇండియాకు తిరిగొచ్చారు.
సో వాళ్ళకి తెలిసిపోయింది, వాళ్ళకి మేము we are virtual travel, ఇతనితో గొడవపడి మేము ఇండియాకి వెళ్ళిపోవాలి అని వాళ్ళు అతి కష్టం మీద ఒక 45 డేస్ ఉన్న తర్వాత అతను వీళ్ళు కలిపి ఇండియాకి పారిపోయి వచ్చారు. సంతోష్ కుమార్ ఈ విధంగా ఒక 25 మంది దగ్గర మోసం చేసి వీళ్ళకి కాంబోడియాకి ఈ సైబర్ ఫ్రాడ్స్ అంటే agents, basically there are innocents, అంటే టెక్నాలజీ తెలిసిన వాళ్ళు, కంప్యూటర్స్, ల్యాప్టాప్ అని హ్యాండిల్ చేసిన వాళ్ళందరినీ జాబ్ పేరు మీద పంపించేసి అక్కడ కాల్ సెంటర్లో ఈ fraud call centre, cyber fraud call సెంటర్లో పనిచేయించి వాళ్ళు డబ్బులు కూడా ఇతను కమిషన్ పొంది ఈ విధంగా నేరం చేసి తప్పించుకొని తిరుగుతున్న వ్యక్తిని మనం అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. ఇందులో.
అక్కడి నేరగాళ్లకు ఇక్కడి బ్యాంకు ఖాతాలను సమకూర్చడంతో పాటు ఆర్థిక లావాదేవీల్లో కీలకంగా వ్యవహరిస్తూ భారీగా సంతోష్ కుమార్ కమిషన్ దండుకునేవాడు. ఇటీవల చైనా కంపెనీ నుంచి వచ్చిన ఆదేశాలతో మరికొందరిని కంబోడియాకు రవాణా చేసేందుకు సిద్ధమయ్యాడు. నిందితుణ్ణి సిసిఎస్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడి నుంచి 24 డెబిట్ కార్డులు, 5 పాస్బుక్లు, 7 చెక్ బుక్లు, ఒక ల్యాప్టాప్, 3 షెల్ కంపెనీ స్టాంపులు, 15 మొబైల్ ఫోన్లు, 2 ట్యాబ్లు, ఒక మీడియా ఐడి కార్డును స్వాధీనం చేసుకున్నారు.